వచ్చేసినాయి. ప్రజలకు ఏం చెప్తున్నంటే త్యాగాల తెలంగాణని తీసుకురావడానికి సిద్ధం కండి.
अस्सलाम वालेकुम।
ముందస్తు వచ్చింది కాబట్టి తొమ్మిది తొమ్మిది నెలల పీడ ఇరిగిపోయింది, వదిలిపోయింది అనుకోండి.
मैं शुक्रगुजार हूँ एस I O का, एस I O के प्रेसिडेंट का, जिन्होंने ये प्रोग्राम को ऑर्गेनाइज किया है और जो मुद्दे दब चुके थे, जिनकी आवाज दब चुकी थी, आज उस मुद्दों को फिर से एक नई आवाज दी है ताकि वो हुकूमत तक फिर से पहुंचे और वो मुद्दों के ऊपर कुछ कार्रवाई हो और उनके फैमिली को इंसाफ मिले।
మన మీదున్న పీడ, మన బాధ, తొమ్మిది నెలల బాధ పోయింది అనుకోండి. ఎందుకు ముందస్తా ముందస్తామని కాబట్టి ముందే పోయింది అనుకోండి. త్యాగాల తెలంగాణ కోసం సిద్ధం కండి. అలాంటి త్యాగాల తెలంగాణకు నాయకత్వం వహించడానికి చాలా మంది ఉన్నారు. నేను కూడా సిద్ధంగా ఉన్నానని ప్రజలకు తెలియపరుస్తున్నా.
मैं वो बहुत अजीम है और इसके सेक्युलरिज्म को और डेमोक्रेसी को हमको कायम रखना है।
ఇంకో విషయం, ఒక క్లాస్ రూమ్ లో అందరూ ఏకమైనట్టు, ఒక యూనివర్సిటీలో ఏకమైనట్టు మతం, కులం, భాష, ప్రాంతాన్ని వదిలిపెట్టి అదొకటే ఏకమైనట్టు మీరందరూ ఏకం కండి.
और डेमोक्रेसी की सबसे बेहतरीन चीज ये है कि इसमें चेक एंड बैलेंस सिस्टम है और वो check and balance system ये है कि जब victims के साथ नाइंसाफी होती है तो पहले हुकूमत का काम होता है कि उनको इंसाफ दिलाए, और अगर हुकूमत फेल हो जाती है तो अपनी जो कोर्ट्स हैं, जो हमारे हाई कोर्ट्स हैं और जो सुप्रीम कोर्ट्स है, वो आगे आते हैं और अपनी जिम्मेदारी को संभालते हैं और एक्शन में आते हैं।
All in Telangana all powers to students and youth అనే స్లోగన్ తీసుకొని వెళ్ళండి. అన్ని రాజకీయ అధికారం, తెలంగాణలో రాజకీయ అధికారం విద్యార్థులకు, యువతకే అనే స్లోగన్ తీసుకొని కదలండి. నేను మీతో కదులుతాను, మీదే విజయం.
जैसा कि हमने सुना, देखा, आज आपने सुना कि मॉब लिंचिंग के जो वाकयात पेश आए हैं अपने मुल्क में, इसके लिए हुकूमत नाकाम हो चुकी है रोकने के लिए और हुकूमत ने कुछ भी इकदाम मॉब लिंचिंग के वाकयात को रोकने के लिए नहीं किए।
ఎందుకంటే అత్యంత త్యాగం చేసి ప్రాణాలు త్యాగం చేసిన ఓ విద్యార్థులారా, యువకులారా, మీరు నాయకత్వం వహించండి, తెలంగాణని విముక్తి చేయండి. ఇది అనేది వన్ మ్యాన్ వన్ vote.
जो Tehseen Poonawalla versus Union of India जो सत्रह जुलाई दो हज़ार अठारह को एक बहुत लैंडमार्क जजमेंट पास किया है, उस जजमेंट में
ఇప్పుడు ఇప్పుడే నా నా ఓటును డెబ్బై ఏళ్ల తర్వాత రిజిస్టర్ చేసుకున్నా. ప్రజలు ఎట్లంటే అట్లా. ప్రజలు నువ్వు ముఖ్యమంత్రిగా అంటే నాదేం పోయింది అయితా అంటే ఇప్పుడు చెప్పింది ఏంద్రా, ప్రజలు నిర్ణయించండి.
बहुत अच्छे प्रिवेंटिव मेजर्स और बहुत अच्छे के वाकयात हो रहे हैं, सेंसिटिव एरियाज जो हैं, और तमाम मुल्क में एक not below the rank of S P, Superintendent of Police, एक स्पेशल ऑफिसर अपॉइंट किया जाए जो मॉब लिंचिंग के वाकयात को मॉनिटर करे और उस केसेस को रजिस्टर करे, उसकी इन्वेस्टिगेशन करे।
భారతదేశంలో నాలుగు ఉన్నాయి. ఒకటి ఓటు, రెండోది జ్యుడిషియరీ, మూడోది administration, నాలుగోది పత్రికా రంగాన్ని. పత్రికా రంగాన్ని ప్రభుత్వ రంగంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించాలని మన జర్నలిస్టులను డిమాండ్ పెట్టాం. ప్రతి జర్నలిస్టుకు మినిమం గా ముప్పై వేల జీతం ఇవ్వాలి, వానికి ఒక ఇల్లు ఇవ్వాలి, వాళ్ళ పిల్లలను ఫ్రీగా చదివించాలని చెప్పినాం.
और उसमें यह भी कहा गया है जो मॉब लिंचिंग के वाकयात हो रहे हैं उसमें इन्वेस्टिगेशन में जरा सी भी देर ना करें, तीन महीने के अंदर जो मैंडेटरी पीरियड होता है चार्जशीट फाइल करने के लिए, बिल्कुल तीन महीने के अंदर।
ఏది చేయలే. త్యాగాల తెలంగాణ తీసుకొద్దాం, యువతరానికి మనం రాజ్యాధికారం ఇద్దాం. జర్నలిస్టులారా, నా పోరల గురించి మంచిగా రాద్దాం.